వైభవంగా శ్రీ చౌడేశ్వరిదేవి పంచమ జ్యోతుల మహోత్సవం. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో వెలసిన శ్రీ చౌడేశ్వరి దేవి మహోత్సవాలు తొగట వీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి, ఆదిపరంజ్యోతి, మహిషాసుర మర్దిని, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చేటి చల్లని తల్లిగా వెలసి ఉన్న శ్రీ చౌడేశ్వరి దేవి పంచమ జ్యోతుల ఉత్సవంను శుక్రవారం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ప్రతి ఏడాది పుష్యమాసంలో అమ్మవారి పంచమ జ్యోతుల ఉత్సవాన్ని నిర్వహిస్తారు. నేడు పంచమ జ్యోతుల ఉత్సవం. రాయదుర్గం పట్టణంలో 3 రోజుల పాటు జరిగే శ్రీ చౌడేశ్వరిదేవి పంచమ జ్యోతుల మహోత్సవానికి ఉమ్మడి అనంతపురం జిల్లా, కర్ణాటకలోని బెంగళూరు, బళ్ళారి, చిత్రదుర్గం, విజయనగరం, తుమకూరు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూర్ణ కుంభాలు, పంచమ జ్యోతుల మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు దారి పొడవునా తడి దుస్తులతో జ్యోతుల ఎదుట బారులు తీరారు. విజయనగర సామంత రాజు అయిన భూపతి రాయల కాలంలో రాయదుర్గం కొండపై చౌడేశ్వరి దేవి వెలసినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. కులదైవమైన అమ్మవారిని కొండలో గుర్తించిన తోగట వీరక్షత్రియులు 1956 సంవత్సరంలో రాయదుర్గం పట్టణంలోని నేసేపేటలో ప్రతిష్ఠించారు. ఏటా పుష్యమాసంలో కళాశాలతో ఊరేగింపులు, పూజలు నిర్వహిస్తారు. 199.
మందారాగిరి పర్వతాన, మందారాగిరి పర్వతాన పాయక 10,000 ఏళ్ళు.